Welcome to the Crime Counter News India channel. Vikarabad జిల్లా C C N I Pudur news. Vikarabad జిల్లాలోని పరిగి నియోజకవర్గంలో పోడూరు మండలంలోని మంగళవారం రోజున వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వీడియో కాన్ఫరెన్స్ లో పాల్గొన్న వివిధమైన రైతులు, ఏఈలు, ఏడీలు, ఏడీ పాల్గొన్నారు. ఈ వీడియో సందేశంలో రైతుల యొక్క సలహాలు, సూచనలు తీసుకొని రైతు భరోసా పథకానికి ఎన్ని ఎకరాల వరకు ఇవ్వవచ్చని రైతుల నుంచి అభిప్రాయాలను సేకరించిన తుమ్మల నాగేశ్వరరావు. ఈ వీడియో సందేశంలో రైతులు పది ఎకరాల వరకు రైతు భరోసానివ్వాలని, కొంతమంది రైతులు ఐదు ఎకరాలకు, మరి కొంతమంది రైతులు గత ప్రభుత్వం బీడు భూములకు ఇచ్చింది ఫామ్ హౌస్లకు, రియల్ ఎస్టేట్ రంగాలకు అందించారు. కాబట్టి రైతులు ఆ విధంగా జరగకుండా ఐదు నుంచి పది ఎకరాల వరకు రైతు భరోసా ఇవ్వాలని వీడియో కాన్ఫరెన్స్ ద్వారా తెలిపారు. నిజమైన రైతులను గుర్తించి వారికి మాత్రమే రైతు భరోసాను అందించే మాదిరిగా చూడాలని రైతులు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ రైతులు, ఏఈఓ తులసిరామ్, ఏడి లక్ష్మీ కుమారి, వికారాబాద్ జిల్లా వ్యవసాయ అధికారి గోపాల్, రాంబాబు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మన లాగిన్లోకి వస్తుంది. వాళ్ళు ఎలిజిబుల్ అయితే ద- క- తప్పకుండా వచ్చే దఫాలో వాళ్ళకి అమౌంట్ పడుతుంది. ఆ, అది అప్లై చేసుకునేటప్పుడు కూడా వాళ్ళు పట్టాదారు పాస్బుక్, ఆధార్ కార్డు ఇవి రెండు ఆ, కలుపుకొని ఒక అప్లికేషన్ ఉంటుంది, అది ఇస్తే సరిపోతుంది. ఇవి ఈ ఈ ఎలిజిబిలిటీ క్రైటీరియాలో ఉన్న వాళ్ళు మాత్రమే అప్లై చేయాలి. మళ్ళీ దీంట్లో IT కట్టిన వాళ్ళు, అదేవిధంగా IT returns file చేసిన వాళ్ళు, తర్వాత వాళ్ళు more than amount more than two lakhs five lakhs transaction చేసిన వాళ్ళని కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచే వాళ్ళు ఆపేయడం జరుగుతుంది. సో అట్లా ఆపిన వాళ్ళు కూడా మన దగ్గరకు వచ్చి ఎందుకు ఆపిరో కూడా మనం క్లియర్గా మనం రీజన్స్ చెప్పే చెప్పే ఆ, పరిస్థితి ఉంటుంది. సో దయచేసి మీరు ఎవరు గాబరా పడకుండా మన కన్సల్ట్ ఏఈఓస్ ఏఓస్ని మీరు కాంటాక్ట్ కావాలి.
ఆరు సంవత్సరాలు గత ప్రభుత్వంలో అంటే ఒక పన్నెండు సీజన్లలో ఎనభై వేల కోట్లు రైతులకు రైతు బంధు కింద అందించినారనేటువంటి విషయం మనకి ఈరోజు ప్రభుత్వం తరఫున ఇచ్చినటువంటి నివేదికలో మనకు తెలుస్తా ఉన్నటువంటి మాట కూడా మీతో మనం చేస్తున్నాను. కానీ దానిలో గ్రామాల్లో పెద్ద విమర్శ ఏమంటే ఊర్లో వ్యవసాయం చేయకుండా హైదరాబాద్లో ఉండేటువంటి పెద్ద రైతులకే మేలవుతా ఉంది, నిజంగా భూమి మీద వ్యవసాయం చేసేటువంటి రైతులు మాత్రం లాభం జరగడం లేదు అనేటువంటి పెద్ద విమర్శ ప్రభుత్వం పైన ఉందనేటువంటి మాట కూడా నేను మీతో మనం చేస్తా ఉన్నాను. అదే కాకుండా అందుకనే ఈరోజు చాలా మంది రైతులు ఇలా అంటే దాదాపు ఏక
నమస్కారం, నా పేరు డిఎస్ లక్ష్మీ కుమారి, పరిగి ఏడిఏగా వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు మనకి రైతు నేస్తం ప్రోగ్రామ్ అనేది మార్చ్ నెల నుంచి కాన్స్టిట్యున్సీకి ఒకటి ఇన్స్టలేషన్ చేశారు వీసీ యూనిట్. దాని దాని ప్రకారం ఏంటంటే ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా రైతులు రైతులందరూ కూడా ప్రతి మంగళవారం ఈ ప్రోగ్రాం జరుగుతుంది, రైతు నేస్తం ప్రోగ్రాము. ప్రతి మంగళవారం శాస్త్రవేత్తలు ఈ రైతు నేస్తం ప్రోగ్రాంలో అటెండ్ అవుతారు. ఆ కాలానుగుణంగా ఆ సీజన్కి ఏమేం పంటలు వేసుకోవాలి, ఎలాంటి వెరైటీస్ వేసుకోవాలి, మనకి కొత్తగా వచ్చే ఆధునిక టెక్నాలజీ ఏముంది అనే విషయాలు కూడా అన్నీ కూడా దీనిలో సవివరంగా శాస్త్రజ్ఞతతోటి చెప్పించడం జరుగుతుంది. రైతులు కూడా దీనికి హాజరైనట్టయితే వాళ్ళకి ఆ టైంలో ఏమేమి పంటలు వేసుకోవాలి, ఏమేమి కొత్త పద్ధతులు వచ్చాయి, తర్వాత ఏమేమి చీడపీడలకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాంటి విషయాలన్నీ కూడా వాళ్ళు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్లస్ వాళ్ళు నేరుగా రైతులే ఏమైనా సందేహాలు ఉంటే కూడా వాళ్ళు డైరెక్ట్గా శాస్త్రవేత్తలతోటి మాట్లాడి వాళ్ళ సందేహాలు కూడా తీర్చుకోవడానికి ఈ ప్రోగ్రాం ద్వారా అవకాశం కల్పించింది తెలంగాణ ప్రభుత్వం. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి రైతు ఈ రైతు నేస్తం ప్రోగ్రాంకి ప్రతి మంగళవారం జరిగే ఈ ప్రోగ్రాంకి అటెండ్ అయినట్టయితే వాళ్ళకి కొత్త టెక్నాలజీ కానీ, కొత్త పద్ధతులు కానీ, ఆ ఆ కాలంలో వచ్చే చీడపీడల్ని నివారించుకోవడానికి ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి అన్ని విషయాలు కూడా చాలా చక్కగా వివరిస్తారు. ఇవన్నీ కూడా రైతులందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా మనవి. అలాగే ఇప్పుడు మనకి రైతు ఈరోజు కార్యక్రమంలో రైతు భరోసా గురించి రైతులతోటి అన్ని ఐదు మండలాల రైతులు, పరిగి కాన్స్టిట్యున్సీలో ఉన్న ఐదు మండలాలు పరిగి, పూడూరు, దోమ, చౌడాపూరు, కుల్ కుల్కచర్ల ఈ ఐదు మండలాల మండలాల నుంచి రైతుల్ని ఆహ్వానించడం జరిగింది. మా ఏఈఓస్, అగ్రికల్చర్ ఆఫీసర్స్ అందరికీ కూడా ఈ ప్రోగ్రాం గురించి రైతులకి చెప్పిన వెంటనే వాళ్ళందరూ కూడా రైతులు కూడా ఈ కార్యక్రమానికి హాజరవడం జరిగింది. అయ్యి వాళ్ళ అభిప్రాయాలు.